ఏ ఊరు నేడు, గురుదేవుడు ఉన్నట్టి నోరు తాడు నేడు. మనకి ఇదే ఢిల్లీ, ఇదే హైదరాబాదు, ఇదే రాజధాని, స్వర్గలోకం ఇదే, అన్ని లోకాలు ఇవే. ఈనాడు వచ్చినటువంటి గురుదేవుల శిష్యులు మరియు శిష్యురాండ్రు, ఇంతవరకు ఆప్తవచనాలు అందించిన శేఖరు, ఓంకారు మరియు అనిలన్న, గురుదేవులో ఉన్నటువంటి అనేక విభూతులు, అనేక వారి బోధనలు చెప్పడం జరిగింది. మనం ఈరోజు ఇక్కడికి రాకముందే పెద్ద బస్ స్టాండ్ పోగానే అక్కడ నాన్న వచ్చి ముందు సెండ్ ఆఫ్ చేస్తుండే. అక్కడ గురుదేవుడే యాదకి వచ్చింది. ఈ తోవల రాంగ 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 కాలువ వానకాలం పారుతుండే మొండివాగు. అక్కడ మొండివాగును చూస్తే కూడా నాన్న జ్ఞాపకం వచ్చింది గురుదేవుడు. అట్లనే ఇంకా ముందుకు రాగా నారాయణ మామ ఇల్లు ఉంది కదా, దాన్ని చూడంగానే గురుదేవులే జ్ఞాపకం వస్తుంది. ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తే గుడి దగ్గర రాగానే నాన్న జ్ఞాపకం వస్తాడు. రథం కాడ, ఇక రథం కాడైతే ఎట్లయినా గురుదేవుడు యాదకి వస్తారు కదా. రావాకు చక్కన రథము చక్కన. అట్లాగా హై స్కూల్ దగ్గరకు వచ్చిన, రాతి మండపం దగ్గరకు వచ్చిన, ఇక్కడ అప్పుడు ఈ మూల చాయ్ తాగుతుంటే మనం కడక్ చాయ్ అక్కడ. ఇక ఇక్కడికి రాగానే నువ్వు గురుదేవుడు ఎక్కడ యాదికి రాడు మనకు? వాకిట్లో యాదికి వస్తాడు. అక్కడ బట్టలు కట్టెకొత్త మిషన్ ఉండే, అక్కడ యాదికి వస్తాడు. ఇక్కడ కొత్త ఇల్లు, అది పాత పడుతున్నా అది ఎప్పటికీ కొత్త ఇల్లే. అట్లాగే ఇప్పుడైతే ఇక మన మాత ఆధ్వర్యంలో కూడా అనేక కట్టడాలు అయ్యాయి. మనం ఇక్కడికి వచ్చేవాడు ఎందుకంటే ఈ మట్టి మట్టిలో మన యమునామాత, తర్వాత గురుదేవులు అందరినీ ఆదరించే దయామయి మాత, ఆమె అన్ని దాచిపెట్టేది. అటు వీటి మీద పోతే స్వీట్లు అవి చేస్తే వచ్చినాక పిల్లలకు, అప్పుడున్న శిష్యులకు మాకు ఇచ్చేది. తాను తినేది కాదు, నేను అక్కడనే తిన్నా అంటున్నాను. ఇట్లా గురుదేవుడు కొన్నేళ్ళు వారితో నేను ఒక 12 సంవత్సరాలు పైగా 70లో వస్తే దాదాపు 85 వరకు అయితే ఆ మొత్తం గురుదేవుడు అన్ని మనకి యాదుండే. ఇప్పుడు ఇట్లా చెప్పినాం కదా, ఓ ఇక్కడ ఆయన ఉండే, ఇక్కడ ఇప్పుడు భూమి మీద చూస్తే అంతటా నీళ్ళే ఉంటాయి, పైకి చూస్తే ఆకాశమే ఉంటుంది, వెలుగు ఉండదు. ఇట్లాగా 12 ఏళ్ళ అనుభవాలు యాదకు వచ్చినాయి. ఆ పుస్తకంలో ప్రింట్ చేయడం జరిగింది. విశ్వధ్యానం మన గురుదేవుడు చెప్పింది అర్చన, కుంకుమార్చన, పూలార్చన కాదు. ఏది ఇప్పుడు పూలు కొనాలన్నా డబ్బు కావాలి, కుంకుమ కావాలన్నా డబ్బు కావాలి, కొబ్బరి అసలు డబ్బులు లేకుండా వచ్చేది మనం పుట్టినాక మనతో పాటు శ్వాసనే ఉన్నది. ఎప్పుడైతే మనం తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినామో శ్వాస స్టార్ట్ అయింది. అప్పటికు మన లోపల కేవలము గుండె మాత్రమే కొట్టుకుంది, శ్వాస లేదు. శ్వాస పోకుంటే ఏమవుతుంది? గర్భంలో ఉన్నటువంటి జలం ఒక ఉమ్మనీరు అంటారు. ఆ ఉమ్మనీరు అంతా ముక్కులో పోతుండే మనం. ఇప్పటికి పోతుంది కొందరికి. పోతే ఏం చేస్తారు? వాళ్ళను ఐసీలో ఉంచుతున్నారు. కొందరు పోకున్నా కావాలని ఉంచుతారు. పిల్లల ఆరోగ్యం ఉన్న డాక్టర్లకు ఫీజు కావాలి కదా, డబ్బులు. పిల్లలు ఉమ్మనీరు మింగకున్నా కావాలని వాడి డబ్బులు కావాలి, ఐసీ బాక్స్లో ఉంచుతారు. కాబట్టి రాగానే మనం శ్వాసించినాం కాబట్టి నువ్వు బ్రహ్మ విద్యకు అర్హుడవు. మనము మొదటి శ్వాసకే రోజు మనకు అనేక శ్వాసలు ఉన్నాయి కదా, చేయకను శ్వాసలు అంటే మనం మన శ్వాసతోనే ఈ మార్గానికి శ్రీకారం చుట్టినాం. పిల్లలకు బాసర్లో అక్కడ లేకపోతే మన ఇంట్లో పెద్దలతోని అక్షర ఓం నమః శివాయ అని పెట్టిస్తాం కదా, అట్లా మనం పుట్టగానే ఈ మార్గం స్టార్ట్ అయింది. జాగ్రత్త, పుట్టగానే ఈ మార్గం జాగ్రత్త. అంతకుముందు తెలియదు మనకు బ్రహ్మ విద్య అని. పుట్టగానే స్టార్ట్ అయిన ఈ శ్వాసను లోకంలో అందరూ నిర్లక్ష్యం చేస్తున్నారు, మనం తప్ప. మనం తప్ప అంటే దానికి ఎంత న్యాయం చేయాలి? గురువు దగ్గర మనం తీసుకొని పోయినాం, మన వాళ్ళు అంతా గొప్ప సాధకులు, మంచి విశ్వాసవంతులు. కానీ ఇంకా దానికి పండగ నాడు ఏమేం చేసుకుంటాం మనం? రోజు అన్నం, పప్పు, చారు, కూర, వంకాయ కూర తింటాం కదా. కానీ పండగ నాడు ఏం చేసుకుంటాం మనం? రకరకాల భక్ష్యాలు చేసుకుంటాం. అట్లాగా తీరిక ఉన్నప్పుడు, ఎక్కువ తీరిక ఉన్నప్పుడు, కానీ 3 గంటలు కూర్చొనిది మన గురువు చెప్పిన విద్య పరిపూర్ణంగా మనకు అందదు. ఇంటికి వచ్చిన అతిథికి ఒక్క వాయికే అన్నం వేసినాం అనుకో, మనం ఒక్క వాయి అన్నం వేసినాం, అమ్మ ఇంకా అన్నం లే గుడిసె మళ్ళీ అన్నం తినడం కింద అంతే ఇక, తినేది పారేస్తుంది, ఇంకేం పారేస్తుంది? ఇంతే కడుపు నిండుతుందా మనకు? నిండదు. అట్లాగే మన గురుమార్గం అంటే పుట్టగానే మనం సంపాదిస్తున్నాం, అది ముత్యము వజ్రము అని తెలియదు. శ్వాస మోక్షానికి మార్గం, మనం పరబ్రహ్మం తెలుసుకోవడానికి అది మార్గం. అని మంచి నిజాం కాలం నాటి నాణెం, కోహినూర్ వజ్రం, కోహినూర్ వజ్రం అని మనకు తెలియదు. గురుదేవులు ఏం చేసిందంటే అది కోహినూర్ వజ్రం రా, జాగ్రత్త అన్నాడు. అప్పుడు దాని విలువ తెలిసింది. తెలిసింది కానీ ఇక పని తీరినప్పుడు కూర్చుంటాం. ఎట్లా అది? ఇంత ఒక మొదటి ఒక బుక్కన్నం పెట్టినాడు బిచ్చగానికి, ఇంత అన్నం వేసి అమ్మా బుక్కెడు అన్నం అంటే వాడు వెళ్ళిపోయి 10 ఇళ్ళల్లో అడుగుతాడు, వాడికి ఎక్కువ అవుతుంది. కానీ మనం ధ్యానంకు ఒక గంట కూర్చున్నాం అనుకో, మన ఇంటికి వచ్చిన అతిథికి ఒక్క వాయి అన్నం పప్పు పులుసు కలపగానే వాడిని లేపి వెళ్ళగొట్టి, సోపు కూడా వేయకుండా నీళ్ళు కూడా వేయకుండా వెళ్ళగొట్టినట్టు లెక్క. మహాపాపం. వాడు తిట్టుకుంటూ పోతాడా, జీవిస్తాడా మనం? అయ్యో సగం సగం కడుపుగా పెట్టిందమ్మా, ఇదేమమ్మా ఇంట్లో అన్నం లేదు బియ్యం లేదంటే చేస్తాడు అని అట్లాగా ఈ గురుదేవుల దర్శకత్వంలో, గురుదేవుల సన్నిధిలో మేము రోజుకు 6 గంటలు, 7 గంటలు, 12 గంటలు అంటే మాకు అప్పుడు సంసారం పెళ్ళాం పిల్లలు లేరు. బ్రహ్మచారి అయితే ఎట్లయినా కూర్చుంటాడు కదా. అంతేకాకుండా ఒక బుక్కెడన్నం తిన్న అసంతృప్తి ఎట్లా ఉంటుందో, మరి గురుదేవులు మనకి ఇచ్చిన శ్వాసను రోజుకు 3 గంటలు కూర్చుంటే ఆయన తృప్తి అయి గురుదేవులు పరబ్రహ్మ స్థానంలో ఉన్నారు. ఆయనకు పెద్ద బేవు వస్తుంది, బేవు, బేవు, బేవు అని 10 బేవులు ఇస్తారు. అంటే మనం ధ్యానం మంచిగా కూర్చుంటే మన నాన్నకు పరమపితకు 100 బేవులు వచ్చి పరేషాన్ అయిపోతాడు నాన్న. పరేషాన్, పరేషాన్, అబ్బా ఏం ధ్యానం కూర్చుంటున్నారు నా వీళ్ళు, అమ్మా నన్ను పరేషాన్ చేస్తున్నారు, ఇన్ని బేవులా, అరే ఎవరు మంచి కూర్చున్నారు, అరే అరే మన అక్కలు కూర్చున్నారు, చెల్లెళ్ళు కూర్చున్నారు, మన రామన్నపేట అక్కలు కూర్చున్నారు, మన భీంగల్ అన్న శిష్యులు వాళ్ళు కూర్చున్నారు అని ఇక నాన్నకు సుధురైతుంది కదా. సుధురైతే ఏం చేస్తాడు, చేయి బట్టి మీకు మీరు ఎక్కుకుంటాడు. ఏది ఆజ్ఞ నుంచి సహస్రాలకు ఎక్కుకొని తన రూపం ఏకరూపమైన తా రూపం. నా గురువు నా శిష్య, శంకరాచార్య కూడా నా గురువు నా శిష్య. గురుడు లేడు, శిష్యుడు లేడు, దీపం లేదు, కర్పూరం లేదు, రెండు ఉన్నాయి. అంటే మళ్ళీ పరబ్రహ్మంగా మారుస్తాడు.
తాను ఏమి మనను కోరకుండా. కాబట్టి మనం పుట్టగానే మొదలైన శ్వాస అంత గొప్పది. తెలియకుండా బాల్యం గడిచిపోయింది, ఓ 20 ఏళ్ళు గడిచిపోయింది. మళ్ళీ మన గురుదేవులు సన్నిధికి వచ్చినాక ఈ మొత్తం బంగారం రా, 16 కళల బంగారం ఇది అని అప్పుడు మనకు తెలిసింది. నిజంగా అనేక మఠాలు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి, కానీ నాన్న చెప్పినటువంటి ఈ శ్వాస మీద ధ్యాస కోర్సు ఎవరికి తెలియదు. నేను హైదరాబాద్లో ఉన్న అనేక సంస్థలకు పోయినా వాళ్ళకి ఇది తెలియదు. ఈవెన్ రామకృష్ణ మఠ కానీ ఏ సంస్థ కూడా నాన్న చెప్పిన 2.5 గంటలు అంటే 5 వాయువులు యాక్టివేట్ అవ్వటం, కదలటం, ఊర్ధ్వముఖంగా పోవటం, పైకి పోవటం. మనం ఎన్నెన్ని జన్మలు, ఎన్నెన్ని వ్రతాలు, ఎన్నెన్ని భూదానాలు చేసామో, ఎన్నెన్ని ఆవుల దానం చేసామో, ఎందరికో అన్నం పెట్టినామో, ఎందరి రోగగ్రస్తులకు మనం సేవ చేసామో మదర్ తెరీసా లాగా, ఆ పుణ్యం మనకి ఏది దొరికింది. ఆ పుణ్యం మన దగ్గర లిస్టు లేదు. మనం ఇంత చేసినామని లిస్టు లేదు, అది నాన్నకు తెలుసు. మన దగ్గరికి వాడు వచ్చిండంటే గొప్పవాడై ఉంటాడు, జన్మ జన్మలుగా ఎంతో పుణ్యం చేసుకొని ఉంటాడు. కాబట్టి నేను చెప్పిందే చెప్తున్నా. తిన్న అన్నమే తింటాం, పీల్చలాగా అదే పీల్చుతాం, తాగిన నీళ్ళే తాగుతాం, తాగిన నీళ్ళు మళ్ళీ తాగమా తెల్లారి. అట్లాగే నేను చెప్పిందే చెప్తున్నా, గురువుగారు మనకి ఏం చెప్పిందో అదే చెప్తున్నా. కాబట్టి మనం రోజుకి కనీసం 3 గంటలు. ఇంకొకటి మీకు సులభమైన మార్గం చెప్తాను. హైదరాబాద్లో కొందరు మిత్రులు, కొందరు శిష్యులు ఉన్నారు, వాళ్ళకు పనే తీరదు పాపం. మనం చాలామంది చెప్పిన కొందరికి నిద్ర పట్టకపోతే నిద్ర కూడా పడుతుంది. అయితే పడుకునే ముందు మనం పడుకున్నైతే పడుకుంటాం కదా, మనం సినిమా పోయి చూడము, రోజు తిరుపతి పోము. పడుకునే ముందు నేను కూడా అట్లనే కూర్చుంటుంది. పడుకునే ముందు ధ్యానం కూర్చోవాలి. అప్పటికి అన్నం అరిగిపోతుంది, అటు ఇటు తిరుగుతాం కదా. ఇవాళ తొందరగా ఎవరు వండలేరు, టీవీలో సీరియల్ అవి చూస్తున్నారు కదా. పడుకునే ముందు నిద్ర వచ్చే వరకు కూర్చోండి. ఏమైతే తర్వాత పడుకున్నాక అదే కక్షలోకి పోతుంది, అదే మూడ్లోకి పోతుంది. జీవుడు అది సుషుమ్నా గుండా ప్రయాణం చేస్తాడు, మనను చక్కగా తీసుకెళ్తాడు. ఎట్లయితే తండ్రి బిడ్డ వేలును పట్టుకొని నడిపిస్తాడో, తల్లి ఎట్లయితే కింద పడకుండా చంకలు ఎత్తుకుంటుందో, అట్లాగా ఆ నిద్రపోయే ముందు కూర్చోండి. అదొకటి ఏంటంటే మనకు సులభమైన మార్గం. కాబట్టి గురుదేవులు చెప్పిన ధ్యాన విధానం మనం బాగా చేద్దాం, ఆయనకు బాగా పేరు వచ్చేటట్టు చేసి పరేషాన్ చేద్దాం నాన్న.
పరేషాన్ చేస్తుంటే మనం యాదికి వస్తాం. గురువుకి మన అమ్మగారి నమస్సులు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు నా ధన్యవాదాలు.
बोलो सत्यनारायण महाराज की।